గారు శ్రీ మధురనేని సుభాష్ చంద్ర గారు మన దగ్గర ఉన్నారు. వారు కొన్ని విషయాలు మనతోటి పంచుకుంటారు.
అందరికి జై శ్రీరామ్. ఈరోజు దేశవ్యాప్తిగా అందరూ రామనామంతో ఇవాళ మనం జీవిస్తున్నాం. ఎందుకంటే ప్రతి వారికి ఇవాళ జై శ్రీరామ్, శ్రీరామ్ జయరామ్ జై జయరామ్ అనుకుంటూ ప్రతి గ్రామంలో ప్రతి గడపకి వెళ్తున్నాం మనం. ఎందుకంటే 5 సంవత్సరాల మన పోరాటం, 500 సంవత్సరాల మన పోరాటం, 76 సంబంధించిన మనం అంటే యుద్ధాలు చేయడం జరిగింది. రాముడు 14 సంవత్సరము వనవాసం వెళ్ళాడు అనుకోండి, కానీ మనము 500 సంవత్సరం రామ మందిరం గురించి వనవాసం ఉన్నట్టే మనం ఇవాళ. కాబట్టి ఈరోజు భవ్యమైన మందిరం మనకు హైదరాబాద్ మనకు అయోధ్యలో నిర్మించమైంది. ఆ మందిరం లోపల 22వ తారీఖున ఉదయం 12:32 బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం సందర్భంగా సాధు సంతుల యొక్క ఆలోచన అయోధ్య లోపల ఫస్ట్ యజ్ఞ కార్యక్రమం పూర్తి చేసి దాని తర్వాత ఏంటంటే అక్షంతల యొక్క పూజ చేయడం జరిగింది. అనేక మంది స్వామీజీలు, మార్గదర్శక మండలి, స్వామీజీల ఆదేశంతో మన దేశంలో పనిచేస్తున్నాం. స్వామీజీల ఆదేశంతో మనము బయటకు వచ్చి పనిచేస్తున్నాం. ఏమి చేయాలన్నా స్వామీజీల యొక్క మాటనే మనకు అవసరం. కాబట్టి ఆ స్వామీజీలు అక్కడ అక్షంతలు పూజ చేసి మనకు పంపించారు. మనకి ఇవాళ ప్రతి ఇంటికి మనకు అక్షంతలు వెళ్తున్నాయి. ఈ అక్షంతలు ఏమంటే అయోధ్య నుంచి శ్రీరామచంద్ర మహాప్రభు మన ఇంటికి వస్తున్నట్టు. కాబట్టి ఈ అక్షంతలు మన ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఎవరైతే ఇంట్లో అక్షంతలు తీసుకొచ్చే వాళ్ళు ఉంటారో ఒక ఆరతి తీసుకొని మన అక్షంతలు ఏవైతే కలశం ఉందో కలశానికి బొట్టు పెట్టి ఆహారతి ఇస్తారు. దాని తర్వాత ఏమంటే మనం అక్షంతలు ఇస్తాం. ఈ చేయితోటి ఈ వేలుతోటి అక్షంతలు ఇస్తాం. వాళ్ళు ఆ అక్షంతలు తీసుకెళ్ళేసి దేవుని గదిలో పెట్టేసి 22వ తారీఖు వరకు మనము ఆ దేవుని గది లోపల శ్రీరామ జయరామ జయ జయరామ, ఇది విజయ మహామంత్రం, విజయం చేకూర్చే మంత్రం, అన్ని అసలు ఏమైనా దరిద్రాలు వెళ్ళిపోయే మంత్రం. అంటే రామచంద్ర ప్రభు మన ఇంటికి వచ్చింది కాబట్టి మనం శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ 13 సార్లు మనం జపం చేయాలి 22 తారీఖు వరకు. 22 తారీఖున ఏ మందిర కేంద్రం అనుకుంటాం మనము, ఇదే మందిరం కావచ్చు, ఇంకా వేరే మందిరం కావచ్చు, ఉదయం 11 గంటల నుంచి 1 గంటల వరకు మనము శ్రీరామ జయరామ జయ జయరామ జపం చేసి హనుమాన్ చాలీసా చదివి, అదేవిధంగా సుందరకాండ చదవచ్చు, భజన చేయొచ్చు. భజన చేసి మనకు ఎప్పుడైతే 12:32 5 లోపల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని ఏమంటే మనం ఊరు పెద్ద మనుషులు, మహిళలు, పిల్లలు అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని ఇక్కడ దాన్ని ప్రొజెక్టర్తో చూడాలి, అక్కడ ప్రతిష్ఠ ఎలా జరుగుతుందని చెప్పేసి. ఆ ప్రతిష్ఠ తర్వాత మనం ఊర్లో అన్నదానం పెడదామా, లేకుంటే ఏమన్నా తీపి పెడదామా, ఏం పెడదామా ఆలోచించుకున్న తర్వాత ఈ గుడి పూజారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ నుంచి తీర్థప్రసాదం తీసుకెళ్ళేసి మనం ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళిన తర్వాత సాయంత్రం 5 గంటలకు 5 రామ జ్యోతులు వెలిగించాలి. అంటే ఒక దీపావళి పండుగ జరుపుకోవాలి. రాముడు ఎప్పుడైతే శ్రీలంకకి వెళ్ళేసి రావణ సంహారం చేసేసిన తర్వాత అయోధ్యకు వచ్చారో, అయోధ్య నగరం లోపల కాక దేశవ్యాప్తి ఏమంటే దీపావళి పండుగ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన ఎన్నో సంవత్సరాల కోరిక, చాలామంది కరసేవకులు వెళ్ళారు, 3,50,000 మంది వరకు చనిపోవడం జరిగింది ఆ యొక్క ఉద్యమం సంబంధించిన విషయం లోపల. కాబట్టి ఇంత మంచి పండుగ మనం జరుగుతుంది కాబట్టి దేశం లోపల బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది కాబట్టి దేశం మొత్తం దీపావళి పండుగ జరుపుకోవాలని చెప్పేసి సాధు సంతుల యొక్క ఆదేశం. ఒక విషయం మీకు చెప్తాను. అయోధ్యలో ఒక దేవరస్ బాబా మహారాజు గారు ఉండేవారు అనమాట. వాళ్ళు 350 సంవత్సరాలు బతికారు. వాళ్ళు అయోధ్య లోపల వాళ్ళు చెట్టు పైన మాత్రం ఉండేవారు, భూమి పైన నడిచేవారు కారన్నమాట. వారి జన్మ ఎట్లా జన్మించారో కూడా ఎవరు తెలియదు. కాబట్టి ఆ స్వామీజీ నెహ్రూ గారు వెళ్ళారు స్వాతంత్ర ఉద్యమ సమయం లోపల. వారు వెళ్తే వాళ్ళు ఎడమ కాలుతో మాత్రం ఆశీర్వదిస్తారన్నమాట. అంటే వారు ఈ దేశానికి పిఎం అయిపోయారు. దాని తర్వాత ఇందిరాగాంధీ గారు వెళ్ళారు, వారి నెత్తి మీద కాలు పెట్టారు, వారి కూడా ఈ దేశానికి పిఎం అయిపోయారు. రాజీవ్ గాంధీ గారు వెళ్ళారు, వారి నెత్తి మీద కాలు పెట్టారు, వారు కూడా ఈ దేశానికి పిఎం అయ్యారు. మనం రామశిల పూజ జరుగుతున్నాయి దేశవ్యాప్తి లోపల. అందరూ రామశిల మనము పెట్టుకొని ఊరేగింపు వెళ్తున్నాం. ఆ సమయం లోపల మొదటి శిల తీసుకొని అశోక్ సింగల్ గారు ఆ రోజు విశ్వ పరిషత్ భారతదేశం సంబంధించిన కార్యాధ్యక్షులు వారు నెత్తి మీద పెట్టుకొని ఆ శిల తీసుకుని వెళ్ళారు. చాలా మంది పబ్లిక్ ఉంటారు వారి ఆశీర్వాదం గురించి. ఎక్కడో పబ్లిక్లు ఉంటే ఇక రా బిడ్డ అని చెప్పారు. వారిని దగ్గర పిలుచుకొని, బేటా రాముడిని జైల్లో పెట్టారు కదా, రాముడు జైల్లో ఉన్నప్పుడు దేశం బాగుండాలంటే ఎట్లా బాగుంటుంది బిడ్డ చెప్పు, దేశం బాగుంటుంది కాబట్టి ఆ రాముడు ఆ జైల్లోకి వెళ్ళి బయట తీసుకురా, అప్పుడు ఈ దేశం బాగుంటుంది. ఈ దేశంలో హిందూ వ్యతిరేక శక్తులు ఏవైతే పెచ్చి విరిపోతున్నారో, హిందుత్వాన్ని వ్యతిరేకంగా పనిచేస్తున్నారో, నువ్వు రామనామం జపించుకో, రామనామం తీసుకపో, జై శ్రీరామ్ అంటూ మాట్లాడు, సమాజంతో అందరితో ఈ విధంగా అనిపించుకుంటారా, అప్పుడు రామునికి వ్యతిరేకమైన శక్తులు, ధర్మానికి వ్యతిరేక శక్తులు మొత్తం నశించిపోయి ఒక 40 సంవత్సరాల తర్వాత ఈ అయోధ్య కేంద్రంగా ఈ దేశం లోపల హిందూ పరిపాలన జరుగుతుంది బిడ్డ, రామరాజ్య పరిపాలన జరుగుతుందని చెప్పేసి ఒక స్వామీజీ యొక్క ఆలోచన, వారి ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ఆ రోజు మనం చూస్తున్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి రథయాత్ర చూస్తున్నాం, మనం రామశిల పూజనప్పటి నుంచి చూస్తున్నాం. ఇప్పటి వరకు దేశంలో ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయో మనకు తెలుసు. అంటే వచ్చే రోజుల లోపల ఏ హిందువు ఏ మనో ఆలోచనతో కోరుకుంటున్నాడో, ఏ భక్తితో కోరుకుంటున్నాడో అలాంటి ధర్మ రాజ్యం కూడా రాబోతుంది. కాబట్టి ఇదన్నీ దానికి సంకేతం. కాబట్టి రాముడి వల్ల బయటకు వస్తున్నాడు, రాముడి వల్ల ప్రతిష్ఠించబడుతుంది. కాబట్టి దేశంలో రామరాజ్యం రావడానికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మనకు వచ్చిన అవకాశం, ఎంతోమంది త్యాగం చేశారు, వాళ్ళ జీవితాలను రాముని యొక్క పాదాలు కూడా పెట్టారు, అయోధ్య ఉద్యమం చేశారు. కాబట్టి ఇవాళ మనకు వచ్చిన అవకాశం అంటే అక్షంతలు ఇంటింటికి వెళ్ళాలి, ప్రతి ఇంటికి అక్షంత తీసుకెళ్ళేసి ప్రతి వాళ్ళకి ఏమంటే 22వ తారీఖున జరిగే కార్యక్రమంలో అందరూ నిర్మాణం చేయాలి. ఎంతో మంచి భక్తి శ్రద్ధతోటి అన్ని రాజకీయాలు పక్కకి వెళ్ళిపోయి మనం హిందువులం, హిందువుగా జీవిస్తున్నాం, హిందువుగానే బోధన మరణిస్తాం. కాబట్టి హిందూ హిందూ అనే ఒక ఆలోచనతోటి, రామ భక్తితోటి, రామమయంతో, రామ కార్యక్రమం చేయాలని చెప్పేసి మీ అందరూ కోరుకుంటున్నా. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, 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 జై శ్రీరామ్.